నమస్తే. రాష్ట్రంలోని సాంకేతిక కళాశాలల్లో పనిచేస్తున్నటువంటి అధ్యాపకుల పరిస్థితి చూసినట్టయితే, తెలంగాణ ఎడ్యుకేషన్ యాక్ట్ ఉల్లంఘించి వారికి జీతాలు చెల్లించకుండా నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి కాలేజీలపైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి టెక్నికల్ ఎడ్యుకేషన్ కావచ్చు, రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ, ఆయా శాఖల యూనివర్సిటీలు, దాని ద్వారా పిల్లల భవిష్యత్తు కానీ మరి ఉద్యోగుల భవిష్యత్తు కానీ ఆందోళనకరంగా మారే అవకాశం అయితే కనపడుతుంది. వాస్తవానికి మనం చూస్తే నిబంధన ప్రకారంగా ప్రతి నెల కూడా జీతాలు చెల్లించాలి, ప్రతి నెల ఒక తేదీన జీతాలు చెల్లించాలి. కానీ జీతాలు చెల్లించకుండా నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి సంస్థలపైన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఆగమచారంగా మారింది అధ్యాపకుల పరిస్థితి. కానీ రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ కమిటీలు వేస్తున్నాం, ఫీజుల పెంపు పైన కమిటీలు వేస్తున్నామని చెప్పారు. కమిటీలు వేసి సమయాన్ని వృధా చేస్తున్నారు. కానీ కమిటీల ద్వారా జరిగేది ఏమి ఉండదనేది స్పష్టంగా మనకు కనపడుతుంది. ఎందుకంటే ఉన్నటువంటి కమిటీలు, టాస్క్ ఫోర్స్ TAFRC ఏదైతే ఉందో TAFRC ద్వారా ఫీజుల నిర్ణయం జరగాలి. కానీ TAFRC గత కొన్ని సంవత్సరాలుగా ఎలాంటి ముఖాముఖి కార్యక్రమాలు చేపట్టకుండానే యజమాన్యాలు ఇచ్చినటువంటి పేపర్లపైనే ఫీజులు పెంచుకుంటూ వచ్చారు. కానీ one to one faculty faculty ఎక్కడ కూడా ముఖాముఖి చర్చలు చేయలేదన్నటువంటి సందర్భం మనందరికీ తెలిసిందే. మరి అలాంటి పరిస్థితుల్లో ఏ విధంగా ఫీజులు పెంచుతారు? ఏ విధంగా జీతాలు చెల్లించినటువంటి సంస్థలకు లక్షల రూపాయలు ఫీజులు పెంచుకుంటూ వచ్చారు? A I C T pay A I C T pay scales అని చెప్పేసి, యూజీసీ పే స్కేల్స్ అని చెప్పేసి ఇస్తున్నామని చెప్పేసి తప్పుడు అఫిడవిట్లు రాసిస్తున్నటువంటి కాలేజీల పైన చర్యలు శూన్యంగానే మిగిలిపోతున్నాయి. కానీ ఇవాళ అధ్యాపకులకు రావాల్సినటువంటి వేతనాలు రాకుండా తాత్కాలిక జీతాలు చెల్లిస్తున్నటువంటి కొన్ని కళాశాలలపైన చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి TAFRC కూడా ఫీజులు పెంచుకుంటూ లక్షల రూపాయల ఫీజులు పెంచుకుంటూ వచ్చింది. మరి ఫీజులు పెంపు చేయాలి అంటే ఖచ్చితంగా నిబంధనల ప్రకారంగా అధ్యాపకులతోటి ముఖాముఖి కార్యక్రమాలు చేపట్టాలి. వారికి వస్తున్నటువంటి వేతనాలపైన విచారణ జరపాలి. వారికి రానటువంటి జీతాలపైన విచారణ జరపకుండా, వస్తున్నటువంటి జీతాలపైన విచారణ జరపకుండా డైరెక్ట్గా వాళ్ళ యజమాన్యాలు ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగానే ఫీజులు పెంచుకుంటూ వచ్చారు. కానీ దీని ద్వారా ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి న్యాయం జరుగుతుంది అనే ఆలోచన చేశారా అంటే అసలు ఎక్కడ కనపడడం లేదు. యజమాన్యాలు ఇచ్చినటువంటి నివేదికలు తప్పుడు తడకలుగా ఉన్నాయని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో మేము చెప్పాం, ఎన్నో రిప్రజెంటేషన్లు కూడా చేశాం. రాష్ట్ర ఉన్నత విద్యాశాఖకి, ముఖ్యమంత్రి కార్యాలయానికి మరియు టెక్నికల్ ఎడ్యుకేషన్కి మరి ఆయా శాఖల యూనివర్సిటీలకు కూడా పంపించడం జరిగింది. కానీ నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటూ యజమాన్యాలకి మద్దతుగా పాడుతూ ఫీజులను పెంచారు, విద్యార్థులపై భారం మోపారు. కానీ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు వేతన సంఘ జీతాలు ఇస్తున్నామని తప్పుడు నివేదికలు చేస్తున్నటువంటి అందిస్తున్నటువంటి సంస్థలకు మాత్రం ఫీజులు పెంచారు. దీనిపైన ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఖచ్చితమైనటువంటి విచారణ జరిపి తగిన విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఉద్యోగులకు వేతన సంఘ జీతాలు అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.